హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పెద్ద అబ్బాయి కుకింగ్ అనమాట. సండే స్పెషల్ ఏంటంటే వాడు ఏం చేస్తున్నాడో, వాడు కుక్ చేయడమే మాకు ఒక స్పెషల్ అనమాట. ఎలా చేస్తున్నాడో చూద్దాం. చెరీ చెరీ,
చూడు అంతే.
ఏం చేస్తున్నావు? Chicken Chicken fry.
Chicken fry.
Okay, చాలు చాలు, సరిపోతుంది. ఆల్రెడీ టూ స్పూన్స్ వేసాడంట కారం, ఇంకా వేయనా అని అడుగుతాడు, ఇంకా చాలని చెప్తాను అనమాట. ఇది నేను డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేసేస్తాను చెరీ, నో వాయిస్ ఓవర్, ఇంకే ఎడిటింగ్ ఏం ఉండదు అనమాట రియల్గా. ఓకే, ఇప్పుడు ఏం వేస్తున్నావు? సాల్టా? ఓకే,
చాలా.
సరిపోతుంది. నెక్స్ట్
అల్లం పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు.
సరిపోద్దా ఏంటి?
సరిపోతుంది, ఇంకొంచెం చాలు. ఇప్పుడు ఏం చేస్తావు? మొత్తం మిక్స్ చేస్తున్నాడు అనమాట. తర్వాత ఇంకేమేవా ఇందులో? ఏమేమి వేసావు చెప్పు.
ఆయిల్. ఆయిల్.
ఆయిల్ వేస్తావా? అండ్ ఇంకోటి మర్చిపోయావు నువ్వు, పసుపు వేయడం మర్చిపోయావు. కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావు, ఆయిల్ కొంచెం వేస్తున్నావు, అండ్ పసుపు కూడా వేయాలి. చాలు, పసుపు ఎక్కువ వేయకూడదు. సరిపోతుంది. ఏ సరిపోతుందంటే
సరిపోద్ది.
సరిపోద్ది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసాక ఏం చేస్తావు?
మ్యాగ్నెట్.
మ్యాగ్నేట్ చేస్తుంది. ఇదిగా మ్యాగ్నేట్ చేయడం. తర్వాత ఫ్రిడ్జ్లో పెడతావా? ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే నేను డైరెక్షన్ ఇస్తుంటే మా అబ్బాయి వంట చేస్తున్నాడు అనమాట. ఈరోజు ఎలా ఉంటుందో టేస్ట్ కూడా చూడాలి, చూద్దాం ఎలా చేస్తాడన్నది. ఇప్పుడు ఏమేస్తున్నావు?
ధనియాల పొడి.
ధనియాల పొడి వేస్తున్నావా? ఓకే. తర్వాత గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది.
చాలా చాలా.
ఇంకొంచెం సరిపోతుంది.
ఇంకా గరం మసాలా కూడా వేస్తే బాగుంటుంది చెర్రీ. ఓయ్.
గరం మసాలా లేదు.
ఉంది.
తీ.
ఒకసారి చూడు, అక్కడే ఉంటుంది.
నువ్వు నేనైతే కింద పడేస్తాను మరి అంతా.
మరి లేదని చెప్తావే.
ఆ.
ఆ? అదే అదే అది జీరా పౌడర్ కొంచెమే సరిపోతుంది. అయిపోయింది మొత్తం, మా వాడు మిక్స్ చేసేసాడు. అండ్ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నావా? ఓకే. అండ్ ఒక పక్కన రైస్ అవుతుంది, ఇంకో పక్కన సాంబార్. ఇది సాంబార్ మరగడానికి టైం పడుతుంది అన్నమాట. ఇక్కడ మా వాడు కరివేపాకు క్లీన్ చేస్తున్నాడు. సరే.
చా.
ఏంటి సాంబార్ ఎవరు పెట్టారు?
నేను.
నేను పెట్టాను, వాడు పెట్టానని చెప్పుకుంటున్నాడు అంతే.
పట్టుకొని చూడు.
రైస్.
పట్టుకొని చూడు. చెప్పు.
ఇంకా అవ్వలేదు.
చూసి పెట్టు. చేస్తున్నాను.
అదేంటి?
చూసి సిమ్లో పెట్టచ్చు కదా.
మరి కాలద్దా? నార్మల్ స్పూన్తో వేయలేదంటే సరే, స్పూన్తో కూడా వేయచ్చు.
ఆ.
వేస్తున్నాడండి చికెన్ పీసెస్. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
ఏం చెప్పకుండా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాడండి. ఓన్ రెసిపీ అనమాట. ఎలా ఉంటుందో తిని చూపుతా. సరే, ట్రై అయిందా? ఒక పీస్ పెట్టి ఎలా ఉందో చూస్తా. బా ఓకే, బాగుంది.
అంజీ, నువ్వు చెప్పినట్టే KFC style use చేస్తున్నా.
చెర్రీ ఫీల్ అవుతున్నాడు, చిన్నోడు ఫీల్ అవుతున్నాడు, వీడు అంజిత్ ఫీల్ అవుతున్నాడు అనమాట. వీడు కూడా ట్రై చేస్తున్నాడు.
ఏ అసలు ముంచారా బ్రెడ్లో?
ముంచులా ఇంకేయలేదు.
మరి అది బ్రెడ్
ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో ఆల్రెడీ తీసాం.
బ్రెడ్ కూడా ఉందిగా మరి. ముంచు.
వద్దు సరే, అన్నీ చేయ మాకు. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి మా చెర్రీ రెసిపీ, మా చెర్రీ గారు చికెన్ రెసిపీ. అది KFC అయినా ట్రై చేసాం.
ప్రేమ కథకి పాస్ వస్తే could be friends.
ఇలా ఉందేంట్రా మసిబొగ్గులాగా.